పూర్తి పేరేంది? గూడెమా? సరే గూడెము, నీకు నేను మంచి చేయడానికి వచ్చినాం మేము. ఏమి మనకు దువ్వూరు పోలీస్ స్టేషన్ పోలీసు వారు నీ గురించి చెప్పారు మాకు. ఏది ఆడ పెద్ద ఆయన చూడు ఇక్కడ చెట్ల కింద హైవే రోడ్ చెట్ల కింద పడుకొని చెప్పినాడు. ఈరోజు నేను చూడడానికి వచ్చినాము. నీకు అన్ని రకాల చూడు, ఈ గడ్డము, ఈ నెత్తి కటింగ్ చేసి, ఈ బట్టలు తీసి, గోర్లు చూపి, గోర్లు చూడి, గోర్లు చూడి, ఆ గోర్లు ఆ గోర్లని కట్ చేసి ఆ దెబ్బకు నీకు ట్రీట్మెంట్ చేయించి నీకు మంచిగా నేనంటే ఒక మంచి ఒక అన్నలాగా అంటే పెద్ద ఒక గొప్ప వ్యక్తిలాగా తయారు చేసి నీకు అన్ని రకాల అన్నము అన్ని సౌకర్యాలు మేము ఇస్తాము.
ఇంకా అంటే బాగుతుందా?
ఇక్కడ చెడు ఇక్కడ చెట్ల పడి ఉండొద్దు.
ఇంకా అంటే బాగా తినేసాం
ఇక్కడ చె నీకు అన్ని రకాలు పెడతాం, అన్నం పెడతాం, అన్నం పెట్టే బాధ్యత మాది. నీకు ఒక గొప్ప వ్యక్తిలాగా తయారు చేస్తాం. చూడు చెట్ల చూడు, ఇక్కడ రోడ్డు వారిని దిక్కు దిశలో కూడా ఉండొద్దు నువ్వు.
తినేసాం
నీకు అన్నీ మేము చేస్తాము, మా బాధ్యత అది.
తినేసాం
నువ్వు మా మాకు సహకరించి మా వెనకములు ఇచ్చావంటే నీకు అన్నీ చేస్తాం మేము. ఏం పెద్ద మా బండి ఎక్కు, మా బండి ఎక్కితే నీకు అన్ని ట్రీట్మెంట్ చేయించి నీకు అన్ని రకాల అన్నం పెట్టి మంచి బట్టలు వేసి నీకు ఆసనం చేర్పిస్తాం. ప్రతిరోజు నేను చూసి మేము చూసిన బాధ్యత మాది. మాకు సహకరించి చాలు అంతే. ఈ కర్మ అనుభవించొద్దు నువ్వు. ఈ కర్మ నుంచి బయటపడేస్తానికే మేము ఆ Sri Vinayaka Foundation మేము ఉండాము నీకు పెద్దాయనా. నువ్వు ఏ ఊరు ఏం కదా మాకు అవసరం లే, నిన్ను బాగా చూసుకోవడం మా బాధ్యత. మా అమ్మడు వస్తావు కదా, మా అమ్మడు వచ్చి మాకు సహకరించి చాలు. నీకు అన్ని చూసి నీకెందుకు తెలుగు బాగా మాట్లాడతాం కాబట్టి నీకు అన్నీ చేస్తాం మేము. నీకు తిండి కానీ నీకు నీకు ఈ రాత్రికి రేపటికి నేను ఇప్పుడు రాత్రికి రేపు నీకు ఫుడ్ నేను పంపిస్తా, నేనే పంపిస్తా, అన్నము నీళ్ళు అన్నీ పంపిస్తా. ఉండు, పద్దెన వచ్చి నీకు ఎక్కించుకొని పోతాము. మాకు సహకరించి చెప్పేదానా? ఓకేనా? సరే ఓకే, సరే సరే అయితే వస్తాం అయితే. సరే ఉంటా ఉంటావు కదా అడిగా. ఇప్పుడు ఇప్పుడు అన్నం తీసుకొచ్చిస్తాం, ఇప్పుడు అన్నం తీసుకొస్తాం. అన్నము నీళ్ళు.